హాయ్ అండి, అందరు నమస్కారం. ఇది జనరల్ వీడియో అండి. ఏంటంటే అసలు చెట్ల పురుగు మందు కొట్టకపోతే ఏంటి అనేది వీడియో అండి. ఎందుకంటే ఈ చెట్టుకి ఏమైందంటే అండి, నేను లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా అని హడావుడిలో ఇదిగో చూడండి, ఈ కొమ్మకు మాత్రం నేను కొట్టలేదండి. ఈ సైడ్కి నేను కొట్టలేదు. యాక్చువల్గా ఈస్ట్ సైడ్ నేను కొట్టలేదనమాట. మిస్ అయింది, నేను ఆ రోజు చూసుకోలేదు, ఇలా అయిపోయిందనమాట. సేమ్ ఇదేంటంటే కొంచెం హెల్తీగా, చెట్టు హెల్తీగా ఉండడానికి కొట్టే మందు అండి. ఆ ఇగుర్లు వచ్చినప్పుడు కొట్టే మందుతో పాటు, పురుగు ఆశించకుండా కొట్టే మందుతో పాటు, ఆ తెగుళ్ళు ఆశించకుండా అండి, తెగుళ్ళు ఆశించకుండా కొట్టేవి. ఇది ఎర్రనల్లి మందు అని అంటారు. ఎల్లోగా మారిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ కొట్టాము మేము, ఇక్కడ నేను కొట్టాను. థిక్ గ్రీన్లో ఉంది, డార్క్ గ్రీన్లో ఉన్నాయి అన్ని ఆకులు. ఇది కూడా ఇలాగే ఉంది, థిక్ డార్క్ గ్రీన్లో ఉన్నాయి కొమ్మల ఆకులు. సో ఈ చెట్టుకి సంబంధించి మాత్రం ఇటు సైడ్ నేను కొట్టలేదండి. ఆ రోజు హడావుడి నాకు, తర్వాత నేను రియలైజ్ అయ్యాను, సో ఇలా అయిపోయింది అనమాట. చూడండి చూడండి, దీని పక్కనే రైట్ సైడ్ మనకి ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది అనమాట. సో చిన్న ప్రాబ్లం, చిన్న హడావుడిలో. సో మనం ఈ చెట్లు మొత్తం ఇలాగే మందు కొట్టకుండా ఉంటే ఇది ప్రాబ్లం, ఇలా అవుతాయి అన్నమాట. హెల్తీగా ఉండవు, ఇగుర్లు రావు, అంతగా ఖాత అనేది పంట అనేది రాదనమాట. ఫస్ట్ ఏంటి, హెల్తీగా ఉంటే ఇగుర్లు అక్కడి నుంచి ఇగుర్లు బాగా వస్తాయి, పూతలు బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. సో అది కోలుకోవడానికి మనకు మినిమం 3 months పడుతుందండి. అలా అయిన తర్వాత మనం కరెక్ట్ మందులు కొడితే మన అదృష్టం బాగుంటే, అది కూడా మన అదృష్టం బాగుంటే అది అనమాట. మన లైఫ్ కూడా అంతే అండి. ప్రాబ్లం వచ్చినప్పుడు రెక్టిఫై చేసుకోవాల్సిందే, లేదంటే ఇలాగే అవుతుంది. ఏది ఫిలాసఫీ అని కాదండి, నేను జనరల్గా చెప్పాను అనమాట. పురుగు మందులు ఖచ్చితంగా కొట్టాల్సిందే, లేదంటే ఓ ఇలా అయిపోతుందండి. ఇది కొంచెం ప్రాబ్లం ఉన్న చెట్టు మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఎండు పుల్ల వచ్చేసి ఇలా అవుతుందన్నమాట. Thank you అండి.